రోజు మరుగునీటి కాలువలు, రోడ్లు ఊడ్చి ప్రజల ఆరోగ్యాన్ని కాపాడుతూ సేవలందిస్తున్న మున్సిపల్ పారిశుద్ధ్య కార్మికుల సేవలు మరువలేనివని కుర్ని సమాజం అధ్యక్షులు మాంత శ్రీనివాసులు అన్నారు. శుక్రవారం మధ్యాహ్నం రాయదుర్గం పట్టణంలో పారిశుద్ధ్య కార్మికుల సేవలను కొనియాడుతూ వారికి ఒక పూట భోజనం ఏర్పాటు చేసి దాతృత్వం చాటుకున్నారు. వారికి భోజనం పెట్టడం తనకు ఎంతో సంతృప్తినిచ్చిందని అన్నారు. ఈ కార్యక్రమంలో శానిటరీ ఇన్స్పెక్టర్ రవీంద్ర యాదవ్, మాంతా శ్రీనివాసులు మిత్ర బృందం, డీలక్స్ రాజు తదితరులు పాల్గొన్నారు.
ఎందుకంటే ముఖ్యంగా ఇది కోవిడ్లో పెట్టాలని అనుకోయింటే కొన్ని అన్ని సందర్భాల్లో సార్ కూడా ట్రాన్స్ఫర్ అయ్యిండే ఒకసారి, మళ్ళీ మేము వచ్చినాం చేయంటే ఈరోజు జరిగింది. ఏదో మాకు మీతో ఒక పూట భోజనాన్ని కలుసుకొని భోజనం చేయాలని మేము అనుకోయింటే ఈరోజు సాకారమైంది. మీరందరూ భోజనం చేసి అన్ని కార్యక్రమం జరపాలని కోరుతున్నాను.
తీసుకోమ్మా, ఆదిలక్ష్మమ్మ.
ఓకే.
ఫోటో కొట్టండి.
నువ్వు
బా, నేను బా.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.